Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో దువ్వాడ దగ్గర నర్సరీ నర్సరీలో ఏమేమి మొక్కలు ఉన్నాయో, ఏమి రకాలు ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాము. ఈ నర్సరీలో మంచి వెరైటీస్ మొక్కలన్నీ ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళి ఏమేమి మొక్కలు ఉన్నాయో చూద్దాం రండి. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ సృష్టిలో ఎన్ని బంధాలున్నా రక్తం పంచుకుని పుట్టిన అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు బంధం అపురూపమైన అమూల్యమైన బంధం. సోదర సోదరీమణులకు రాఖీ పండగ శుభాకాంక్షలు. ఈ నర్సరీ ఎక్కడుందంటే మన దువ్వాడ దగ్గర పెట్రోల్ బంక్ పక్కనుంది. మంచి అన్ని రకాల మొక్కలు ఉంటాయి. వీళ్ళు బెంగళూరు నుంచి మొక్కలన్నీ తీసుకొచ్చి మంచి రకాలు అమ్ముతారనమాట. చాలా మంచి మంచి రకాలు ఉంటాయి. ఇవి చూడండి, మొక్క చూసారా ఎంత బాగుందో. ఈ మొక్క చూడండి, ఇది ఫైవ్ థౌజండ్ అంట ఈ మొక్క. చాలా మంచి ఫ్లవర్ ఉంది కదా. నాకు ఈ మొక్క అయితే మా చెల్లి వాళ్ళ పాప బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది. చిన్న మొక్క ఇచ్చింది అనమాట. నా దగ్గర వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్నది మొక్క. పువ్వు కూడా వచ్చింది, కానీ నా దగ్గర ఇప్పుడు చచ్చిపోయింది ఆ మొక్క. ఇప్పుడు ఇంత కాస్ట్లో మనం ఈ మొక్క కొనలేములేండి. పక్కవన్నీ స్నేక్ ప్లాంట్స్, మంచి మంచి రకాలు ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. ఇది ఎండ వల్ల కొంచెం క్లారిటీ రాలేదు సరిగ్గా. మొక్కలైతే చాలా బాగున్నాయి ఇక్కడ.
ఆ పైన
పైన హ్యాంగింగ్ మొక్కలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మనీ ప్లాంట్స్లో రకాలన్నమాట. చాలా బాగున్నాయి అవైతే. దాంట్లో రకాలు కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. ఈ కనిపించే మొక్కలన్నీ ఆగ్లోనిమా ప్లాంట్స్ అన్నమాట, రెడ్ కలర్ అవి. ఇవైతే మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి దీంట్లో. ఇవి చూడండి, ఇవి కూడా చాలా కాస్ట్ అనమాట. ఎయిట్ హండ్రెడ్ అంట అది. చిన్న పార్ట్స్లో ఫైవ్ హండ్రెడ్ అంట, ఇది ఎయిట్ హండ్రెడ్ చూడండి. ఎయిట్ హండ్రెడ్లో ఎంతంత చిన్న చిన్న మొక్క కూడా అంత కాస్ట్ ఉంది. ఇది చూడండి, ఈ మొక్క అయితే అసలు ఆక్సిజన్ ప్లాంట్ అనమాట. మంచి ఆక్సిజన్ ఇస్తాయి ఈ ప్లాంట్స్ అన్నీని. చూడండి, అన్ని రకాల మొక్కలు పెట్టారు ఇక్కడ. ఇవి చూడండి, అన్ని పార్కుల్లోనూ చక్కగా ఉంటాయి కదా ఆ క్రోటన్స్ ఇవి. నా దగ్గర అయితే సెక్టర్ సిక్స్లో ఉన్నప్పుడు చాలా రకాలు ఉండేవి, అక్కడే వదిలేసాను నేను, తీసుకురాలేదు ఇవి. ఇవి చూడండి, పింగాణి పార్ట్స్ అన్నమాట. అన్ని రకాల చక్క మంచి డిజైన్స్లో పార్ట్స్ ఉన్నాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి కదా.
రకరకాల పార్ట్స్ ఉన్నాయి. మనము లోటస్ పాండ్ దగ్గర అలాంటి చోట పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఫ్లవర్ వైజ్ చూడండి, అది కూడా బాగుంది. ఇవన్నీ పింగాణి పార్ట్స్ అన్నమాట. చూడండి, ఇవన్నీ పింగాణివే, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి చూడండి, డక్స్ చూడండి ఎంత బాగున్నాయో. డక్స్లో కూడా మంచి అన్ని రకాల కలర్స్ వేసి పెట్టారనమాట. ఇవి కూడా అన్నీ పింగాణి డక్స్ అనమాట. అక్కడ చూడండి అన్నీ బుద్ధుడు బొమ్మలు, మనకి ఏవి కావాలితే ఉంటాయన్నమాట ఇక్కడ పింగాణికి సంబంధించినవి. ఈ పింగాణి పార్ట్స్ అన్నీ కొంచెం కాస్టే ఉంటాయి. చూడండి, బుద్ధుడి ఒక పేసు అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి, వీటిలో చక్కగా మనం మొక్కలు వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. అన్ని రకాల కుండీలు ఉన్నాయన్నమాట. మనం ఇండివిజువల్ హౌస్లో ఇవి పెట్టుకోవడానికి చాలా అందంగా ఉంటాయన్నమాట. మొక్కలు వేసుకుని మంచి ఇండోర్ ప్లాంట్స్ వేసుకుని పెట్టుకుంటే. ఇవన్నీ సిమెంట్ కుండీలు, సిమెంట్ కుండీలు స్టాండ్లు ఇవన్నీనమాట ఇక్కడ పెట్టారు. ఇక్కడ అన్ని రకాల మందారాలను, బోన్సాయి మందారం కూడా ఉంది, అది తీసాను కానీ కొంచెం కట్ అయిపోయింది వీడియో. చూసారా స్టాండ్లు ఇవి చూడండి, బోన్సాయి అంటే ఇవి. ఇవి ఒక్కటి ఒక మందార మొక్క త్రీ ఫిఫ్టీ అంటే ఇది. చూసారా ఎంత బాగుందో మందార అయితే, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, మంచి పింక్లో డార్క్ అనమాట. చూడండి ఎంత బాగుందో మందార అయితే, రేక మందార అనమాట. ఆ పక్కవన్నీ స్టాండ్లు, మనం కుండీలు పెట్టుకుంటాం కదా ఆ స్టాండ్లు, అవన్నీ సిమెంట్ కుండీలు. మనకి పెయింట్ వేసి కొన్ని వస్తాయి, పెయింట్ లేకుండా కొన్ని వస్తాయి అన్నమాట. సైజులను బట్టి రేటు ఉంటుంది. ఇవన్నీ నిమ్మ మొక్కలు, జామ మొక్కలు, అన్ని రకాల ఫ్రూట్స్ మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ చూడండి గన్నేరు చెట్లు, ఇవన్నీ నిమ్మ, దానిమ్మ, బత్తాయి, మామిడి అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ చూసారా, నెమలిపించే మొక్క అంటారు కదా అది, క్రిస్మస్ ట్రీ. ఇది చూసారా రాధాకృష్ణ మొక్క అనమాట, ముద్ద ఇది. నేను అడిగాను, దాంట్లో ఇంకా మొక్కలు రాలేదంట. నెక్స్ట్ నేను ఆ మొక్క తీసుకుని వేస్తాను. ఇవి కూడా అవే మొక్కలు, ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ అంట చిన్న కుండీల్లో అవి. ఆగ్లోనిమా ప్లాంట్ అనమాట, చిన్న కుండీలో ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు.
అన్నిటి మీద రేటు రాసి పెట్టారు, వర్షానికి పోయిందట. స్నేక్ ప్లాంట్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా చాలా బాగుంది స్నేక్ ప్లాంట్ అయితే. ఇవన్నీ కాక్టాస్ అనమాట. చూడండి చిన్న చిన్న పార్ట్స్లో పెట్టారు కాక్టాస్. మొన్నటి వరకు ఇది లోపల ఉండేది, తీసుకొచ్చి బయట పెట్టారనమాట. చూడండి చిన్న పాట్లో చక్కగా పెంచారు అవి. మన దగ్గర అయితే అలా పెరగవు, ఈ నర్సరీ వాళ్ళు దానికి ఏమేస్తారో తెలియదు కదా. ఈ ప్లాంట్ చూడండి, మన దీని పేరు తెలియదు కానీ మన బ్రహ్మకమలంలో చిన్న చిన్న పువ్వులు వస్తాయన్నమాట. ఫైవ్ ఎయిటీ అంట అది. హ్యాంగింగ్ మొక్కలాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ మనకి ప్లాస్టిక్ కుండీలు, మనకి కోకోబిట్ ఇవన్నీ ఉంటాయన్నమాట లోపలైతే. చూసారా కుండీలు, మనకి సైజులు అన్ని సైజులు ఉంటాయి ఇక్కడ. పింగాణి మంచి మంచి కలర్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా కాక్టాస్ పెట్టారు లోపల. చూసారా కాక్టాస్ మంచి వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఇవి చూడండి దీపాలు పెట్టుకునేది చాలా బాగుంది అది కూడా. బుద్ధ భగవానుడు చూడండి చక్కగా చిన్నది చాలా బాగుంది. చూడండి హ్యాంగింగ్ ఎంత బాగున్నాయో. ఇది చూసారా రోజు మిక్స్ అనమాట. అన్నిటికీ మనం ఫ్లవర్స్ మొక్కకి అన్నిటికీ వేసుకోవచ్చు. ఇవి ప్లేట్స్, అన్ని రకాల ప్లేట్స్, కుండీల కింద ప్లేట్స్ అనమాట. ఈ కుండీ కింద ఇలా పెట్టుకోవాలన్నమాట. మనకి ఒకరోజు వాటర్ పోయకపోయినా దాంట్లో వాటర్ ఉంటుంది.
సంపంగి చూడు.
దేవి సంపంగి పూలేనివి.
అవును మేడం. ముప్పై రూపాయలు. కొత్తిమీర ముప్పై రూపాయలు లేదు, అరవై రూపాయలు ఉంది. ముప్పై రూపాయలు లేదు, అరవై రూపాయలు ఉంది. ఇమ్మంటారా?
ఎక్కువ వస్తాయి వస్తుంది ఎంత? అరవై ఐదు.
రాదా ఇది? దీని కాస్ట్
నాలుగు వందలు మేడం.
నాలుగు వందలు. మనకి అన్ని రకాల కుండీలు దొరుకుతాయి. అవి చూడండి, బాతులు, హంసలు, అన్ని రకాల పార్ట్స్ ఉన్నాయన్నమాట. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకును.
చూడండి, అన్ని రకాల మొక్కలు మనకు దొరుకుతాయి నర్సరీలో. ఇవన్నీ బెంగళూరు నుంచి వస్తాయి అన్నమాట. మంచి కాస్ట్లీ మొక్కలు ఇవి. చూడండి, స్పైడర్ ప్లాంట్స్ అన్నమాట. mandaralu, అన్ని రకాల mandaralu ఉన్నాయి.
మూడు వందల యాభై
ఇది బాన్సాయి మొక్క అంట.
మూడు యాభై.
మూడు యాభై మూడు యాభై అంటే ఇది చూడు చక్కగా బాన్సాయి. కొంచెం మట్టి, మామూలు మట్టి వేసుకోవాలా, కంపోస్ట్ కానీ భలే గుబురుగా వస్తుంది.
మామూలు మట్టి కంపోస్ట్. అవును, బాగుంటాయి, బాగుంటాయి.
మందారాల్లో కూడా బాన్సాయి మొక్కలు ఉన్నాయి చూసారు కదా. ఇవి చిన్న టెంకీస్ చాలా బాగున్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. గులాబీలు, చామంతులు. చామంతులు చూడండి, మొక్క యాభై రూపాయలంట. గులాబీలు కూడా యాభై రూపాయల నుంచి డెబ్బై ఎనభై అలా కాస్ట్ ఉందన్నమాట. మొక్కను బట్టి దాని సైజుని బట్టి ఉంటుంది కాస్ట్ అయితే. అన్ని రకాలు అయితే దొరుకుతుంది. తులసమ్మ వేసుకోవడానికి కుండీలు కూడా చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, vizagలో duvvada nursery చూసారు కదా. మీరు ఏ మొక్కలు కొనుక్కోవాలన్నా ఇక్కడికి వచ్చి కొనుక్కోండి, చాలా మంచి రకాలు దొరుకుతాయి. మంచి bonsai mandaralu కూడా అమ్ముతున్నారు వీళ్ళు, చాలా బాగున్నాయి. చక్కగా తక్కువ చిన్న కుండీల్లోనే తక్కువ తక్కువ మట్టేసి పెంచేసుకోవచ్చంట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.